Hello friends, ఈరోజు వీడియో ఏంటంటే కొన్ని మంచి మంచి టిప్స్తో అయితే మేము ముందుకు వచ్చాను. కొన్ని మంచి కిచెన్ టిప్స్ అన్నమాట. ఫాలో అవ్వండి, చాలా బాగా యూజ్ అవుతాయి. అయితే ప్రతిరోజు మనం పొద్దున్నే నిద్రలేవగానే ఒక గ్లాసు వాటర్ తాగి మన పనులు మనం చేసుకుంటూ ఉంటాం కదా. అయితే వాటర్ ప్లేస్లో ఇలా ఒక గ్లాస్ మజ్జిగ తీసుకోండి, ఇంకా నుంచి హెల్త్కి చాలా మంచిది. అయితే మజ్జిగలో ఒక పావు టేబుల్ స్పూను వేయించి పొడి చేసుకున్న జీలకర్ర పౌడర్ను కలుపుకొని రోజు పరగడుపున ఉదయాన్నే ఇలా కనుక తాగినట్లయితే అరుగుదలకు కానీ గ్యాస్ ట్రబుల్కి కానీ చాలా మంచిదండి. ఇలా ప్రతిరోజు ఉదయాన్నే తాగడం స్టార్ట్ చేశారంటే హెల్త్ కూడా చాలా బాగుంటుంది. టిప్ నచ్చితే లైక్ చేయండి. ఇంకా సెకండ్ టిప్లోకి వెళ్ళినట్లయితే ఈ రోజుల్లో అంటే ఇది వర్షాకాలం కదండి, ఇంట్లో అంతా కూడా చాలా చల్లగా ఉంటూ ఉంటుంది. అయితే సన్న సన్న ఈగలు దోమలు ఇలాంటివి ఎక్కువ వస్తూ ఉంటాయన్నమాట. అలాంటప్పుడు ఈ టిప్ని ఫాలో అవ్వండి, కొద్దిగా మనం వాటిల్ని నివారించిన వాళ్ళం అవుతాము. అయితే దానికోసం తెల్లగడ్డలోంచి ఒక రెమ్మ తెల్లబాయిని తీసుకొని దానికి ఇలా చూపిస్తున్నాను కదా లవంగాలు, ఒక రెండు మూడు లవంగాలు తీసుకొని అయితే తెల్లగడ్డ రెమ్మకి పైన పొట్టును తీసేసి ఈ లవంగాలను ఇలా గుచ్చినట్లయితే ఈజీగా దిగబడిపోతాయండి. ఇలా ఒక రెండు మూడు లవంగాల్ని తెల్లబాయ మీద ఇలా పెట్టేసి దీన్ని ఏం చేయాలంటే మన ఇంట్లోకి ఎక్కడెక్కడైతే ఈ సన్న సన్న ఈగలు దోమలు అనేవి ఎక్కువ వస్తూ ఉంటాయో ఆ ప్లేస్లో దీన్ని ఉంచాలన్నమాట. అప్పుడు తెల్లగడ్డ ఘాటు లవంగాల ఘాటు చాలా ఎక్కువగా ఉంటుంది కదా, ఈ రెండింటి ఘాటుకి అవైతే అస్సలు రావు, చాలా వరకు తగ్గిపోతాయండి. టిప్ చాలా బాగా యూజ్ అవుతుంది, ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటి అంటే ఒకటి మట్టి ప్రమిదం తీసుకోండి. ఇది కూడా సేమ్ అండి, మన ఇంట్లోకి సన్న ఈగలు దోమలు లాంటివి వస్తూ ఉంటాయి కదా, మీకు తెల్లగడ్డ లవంగాల స్మెల్ అనేది మీకు పడకపోయినట్లయితే ఈ టిప్ని ఫాలో అవ్వండి. ఇది కూడా చాలా మంచిగా యూజ్ అవుతుందన్నమాట. మట్టి ప్రమిదలోకి ఒక హాఫ్ టేబుల్ స్పూను లేదా ఒక one tablespoon Bru powder ఉంటుంది కదండి, కాఫీ పౌడర్, దాన్ని అయితే వేసుకొని మనం దీపం పెట్టుకునే ఆయిల్ని అయితే పోసుకోవాలి. ఒత్తి పెట్టేసి ఈ విధంగా వెలిగించేసి ఎక్కడైనా ఒక మూలకి ఇలా పెట్టేసామంటే ఆ సన్న ఈగలు దోమలు అనేవి అస్సలు రావండి. అయితే బ్రూ పౌడర్ అనేది చాలా మంచి స్మెల్ వస్తూ ఉంటుంది కదా, మనకైతే బాగుంటుంది, కానీ ఆ సన్న ఈగలు దోమలకు అనేది ఈ స్మెల్ అనేది పడదనమాట. సో అవైతే పారిపోతాయి, అస్సలు రావు, చాలా బాగుంటుందండి. మన ఇల్లంతా కూడా మంచి సువాసనతో ఉంటుందన్నమాట. ఈ రెండు టిప్స్ కూడా చాలా బాగా యూజ్ అవుతాయి. ఏదో ఒక టిప్ని మీరు ఫాలో అవ్వచ్చండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటి అంటే మనం ప్రతిరోజు కూడా గుడ్ నైట్ అయితే వాడుతూ ఉంటాం కదా, ఈ రీఫిల్స్ అయిపోయిన తర్వాత వీటిల్ని తిరిగి ఎలా రీయూజ్ చేసుకోవాలనేది ఇక్కడ నేను చూపిస్తాను. అయితే బయట నుంచి కొని తెచ్చుకునే ఈ గుడ్ నైట్ అనేది స్మెల్ పిల్లలకి కొంతమందికి పడదనమాట. పిల్లలకే కాదు పెద్దవాళ్ళకు కూడా పడదు. అలాంటప్పుడు ఇంట్లోనే మనము న్యాచురల్గా గుడ్ నైట్ లిక్విడ్ని అయితే తయారు చేసుకోవచ్చండి. అది ఎలాగంటే ఇక్కడ చూపించాను కదా, కర్పూరం బిళ్ళలు, లవంగాలు, దాల్చిన చెక్క సేమ్ క్వాంటిటీలో తీసుకొని మిక్సీ జార్లో కానీ రోట్లో కానీ ఇలా మెత్తగా పౌడర్ చేసేసుకోవాలి. ఇలా పౌడర్ చేసుకున్న దీన్ని ఈ డబ్బాలోకి వేసేసుకోవాలండి. ఇలా చూపిస్తున్నాను కదా, ఇలా స్పూన్ తోటి వేసామంటే ఈజీగా ఇలా వెళ్ళిపోతుంది. ఇప్పుడు మనం ఇందులోకి వాటర్ని కానీ ఆయిల్ని కానీ పోసుకోవచ్చు. వాటర్ అయినా పర్వాలేదు, ఆయిల్ అయినా ఏదైనా తీసుకోవచ్చు అండి, అది మీ ఆప్షన్ అనమాట. నేను ఇక్కడైతే ఆయిల్ని యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఈ మూతను ఇలా పెట్టేసామంటే ఈజీగా ఫిట్ అయిపోతుందండి.
చూడండి, ఇలా ఒకసారి షేక్ చేసామంటే మొత్తం కూడా బాగా మిక్స్ అయిపోతుంది అనమాట. చూసారు కదా, ఇంట్లోనే మనం చాలా న్యాచురల్గా గుడ్ నైట్ లిక్విడ్ అయితే తయారు చేసేసుకున్నాము. దీన్ని కనుక మనము ప్రతిరోజు మనం బయట కొని తెచ్చుకునే దాన్ని ఎలా అయితే వాడుకుంటామో సేమ్ అంతేనండి, ఆ విధంగా వాడేసుకోవచ్చు. పిల్లలకు కానీ పెద్దలకు కానీ ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు. ఈ స్మెల్ కూడా చాలా మంచిగా ఉంటుందన్నమాట, హెల్త్కి కూడా చాలా మంచిది. సో టిప్ నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంకా లాస్ట్ టిప్ ఏంటి అంటే, ఇవి దేవునికి హారతి ఇచ్చే కర్పూరం బిళ్ళలండి. ఇవి ఒక రెండు మూడు తీసుకొని ఇలా ఒక బౌల్లోకి వాటర్ని తీసుకోవాలి. అందులోకి ఇలా పౌడర్ చేసి వేసేసుకోవాలి. ఈ కర్పూరం బిళ్ళలు చేతితోటి ఈ విధంగా క్రష్ చేసినట్లయితే ఈజీగా పౌడర్ అయిపోతాయి అన్నమాట. వీటితో పాటు డెటాల్ వేసుకోండి. ఈ క్యాప్ ఉంటుంది కదా, దీని నిండా వేసుకోండి. ఇక్కడ నేను గ్రీన్ కలర్లో ఉండే డెటాల్ని అయితే తీసుకున్నాను. ఇది లెమన్ ఫ్లేవర్ అండి. మీ దగ్గర ఏది ఉన్నా కానీ తీసుకోవచ్చు. ఇలా ఒకసారి మిక్స్ చేసేసి ఒక ఏదైనా ఒక స్టిక్ తీసుకోండి. స్టిక్ తీసుకొని కాటన్ క్లాత్ని స్టిక్కి ఈ విధంగా పెట్టేసి ఈ నీళ్ళలో తడిపి గట్టిగా పిండేసేయాలి. పిండేసిన తర్వాత మీ ఇంట్లో బల్లులు కానీ బొద్దింకలు కానీ లేదంటే బూజు పట్టేస్తూ ఉంటుంది కదా మూలలకి, ఎక్కువగా ఈ తలుపు మూలలకి ఈ విధంగా బల్లులు అనేవి వస్తూ ఉంటాయి, బూజు కూడా చేరుతుంది అనమాట. ఈ విధంగా తుడిచేసినట్లయితే ఇంకెప్పుడు కూడా ఆ ప్లేస్లో బల్లులు కానీ బొద్దింకలు కానీ బూజు కానీ రాదనమాట. ఇప్పుడు ఈ మిగిలిపోయిన నీళ్ళని ఏం చేయాలంటే, మన సింక్ ఉంటుంది కదా కిచెన్లో, సింక్లో పోసేయండి. ఈ సింక్లోంచి ఏదైనా బ్యాడ్ స్మెల్ వస్తున్నా పోతుంది. అలాగే చిన్న చిన్న బొద్దింకలు లాంటివి వస్తూ ఉంటాయి కదా, అవి కూడా రావు, చనిపోతాయి అన్నమాట లోపలే. ఈ వీడియోలో చూపించిన టిప్స్ మొత్తం మీకు బాగా యూజ్ అవుతాయి అనుకుంటున్నానండి. టిప్స్ కనుక నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.